Welcome to Law Point. న్యాయపరమైనటువంటి సలహాలు పరిష్కారాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు న్యాయవాది రజనీ గారు. Madam, welcome to Law Point. Madam,
నమస్తే అండి.
ఒక అమ్మాయి మనకి మెసేజ్ చేసింది పరిష్కారం తెలియజేయనట్టు. పెళ్ళయి సంవత్సరం అవుతుంది. అయితే తన భర్తతో బాగానే ఉన్నాను, కానీ గతంలో కాలేజీ డేస్లో చదువుకునేటప్పుడు ఒక అబ్బాయిని ప్రేమించాను. ఆయనతో ఒక సంవత్సరం పాటు రిలేషన్ కొనసాగించాను. కానీ మ్యారేజ్ అయిన తర్వాత నేను అతనితో మాట్లాడట్లేదు. కానీ ఇప్పుడు సడన్గా అతను ఫోన్ చేసి గతంలో మనం దిగినటువంటి ఫోటోలు, చాట్ హిస్టరీ అంతా కూడా ఉంది, ఇప్పుడు అందరి ముందు బయట పెడతానంటూ కూడా భయపెడుతున్నాడు, నన్ను లొంగ తీసుకోవాలని చూస్తున్నాడు, ఏం చేయాలి నేను అని అడుగుతున్నామే.
సార్, ముఖ్యంగా ఇటువంటి ఇష్యూలో మనం సైబర్ క్రైమ్స్ కింద నమోదు చేయొచ్చండి. థ్రెటనింగ్ కింద అనొచ్చు, క్రిమినల్ కాన్స్పిరసీ అనే ఒక సెక్షన్ అటాచ్ చేయొచ్చు, 420 చీటింగ్ అనొచ్చు. ఎనీవే వీటికి సంబంధించి సిఐడి వింగ్ ఉంటుందండి, లేదా సైబర్ క్రైమ్కి సంబంధించిన ఒక కార్యాలయం ఉంటుంది. ఎస్పెషల్గా దీన్ని మీరు ఒకవేళ అంటే మీ దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్కి ఇవ్వడానికి ఇబ్బంది పడితే మహిళా పోలీస్ స్టేషన్ ఉంటుంది, అక్కడ మీరు కంప్లైంట్ చేయొచ్చు. Not only 498(8కి సంబంధించినటువంటి కేసులే కాదు, ఇటువంటి కేసులు కూడా ఆ ప్రదేశాల్లో మీరు ప్రత్యేకించి దాని గురించి డిస్కస్ చేయబడతాయి. సో అటువంటి డిస్కస్ చేసినప్పుడు ప్రమాదం జరిగిన తర్వాత మీరు దాని గురించి డిస్కస్ చేయడం కంటే ముందుగా ఇలా ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి ఎనీ ఆప్షన్ అని మీరు అడిగితే అతను ఏ ఫోన్ నెంబర్ వాడుతున్నాడు, అతను ఏ ఏ డేటాలో మీకు సంబంధించిన పర్సనల్ ఫొటోస్ పెట్టాడు, దాన్ని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నారు, ఇదంతా కూడా చట్టరీత్యా అతని మీద చర్యలు తీసుకుంటారు. అంటే మీరు ప్రికాషన్స్ అడిగారు, ఎందుకంటే అలా ఇబ్బంది పెట్టబోతున్నాడు, ఇలా చేయబోతున్నాడు అనేసి. ఎనీవే మీరు గతం గతహ అన్నట్టుగా జరిగిందేదో జరిగిపోయింది, ఇంట్లో అతనికి తెలుస్తుందేమో, తెలియకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇవన్నీ అక్కర్లేదండి. మూడో కంటికి కూడా తెలియకుండా సైబర్ క్రైమ్ వాడు అతను ఏ ఫోన్ నెంబర్ వాడుతున్నాడు, ఆ దరిదాపుల్లో ఉండే ఫోను, అతను ఉండే లొకేషను, వీటన్నిటికంటే మించి ఏ డేటాలో, ఏ పెన్ డ్రైవ్లో, ఏ టైంలో ఆ ఫోటోస్ సేవ్ చేసి ఉంచాడు అనేది కూడా డిలీట్ చేస్తారు. మరి ఇంకెక్కడ అతను ఫొటోస్ కనుక బయటకు తీసినా అతనికి చట్టరీత్యా తీసుకునే చర్యలు తీసుకుంటారు. మీరు దేంట్లో మీ భర్తకు తెలుస్తుంది, అత్త వాళ్ళకి తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలుస్తుంది, ఇవేం భయపడాల్సిన పర్లేదు. Direct go to the CID office or otherwise మహిళా కమిషన్ are మహిళా పోలీస్ స్టేషన్ అండి. ఈ మూడిట్లో మీరు నమోదు చేసుకోవచ్చు. సిఐడి వింగ్ కూడా మీరు వెళ్ళి కలవచ్చు, వాళ్ళు డైరెక్షన్ ఇస్తారు. ఎందుకంటే పబ్లిక్గా మీరు అన్ని చోట్ల కూడా వెళ్ళాల్సిన పని లేదు, మీరు ఫోన్ కాంటాక్ట్లో కూడా దీన్ని క్లియర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు పర్సనల్గా వెళ్ళి కలిసి నేను అలా రావడానికి కుదరట్లేదండి, చాలా ఇబ్బంది అవుతుందంటే నో ప్రాబ్లం, మీరు జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే వదిలేసి కంప్లైంట్ రేస్ చేస్తే చాలు, వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు. మీరు పలుమార్లు స్టేషన్కి రావాల్సిన పని లేదు.
ఇంకెక్కడ కూడా మీ ఫోటో కానీ, మీ డీటెయిల్స్ కానీ, మీ పేరు కానీ, మీరు ఇలా కేసు పెట్టారని కానీ, మీ అత్తింటి వారికి కానీ, పుట్టింటి వారికి కానీ ఏ మాత్రం ఇన్ఫర్మేషన్ లేకుండా ఛేదించిన కేసులే కోకొల్లలు ఉంటాయండి. ఎందుకంటే కొన్ని కొన్ని లేనిపోని డౌట్స్ తలెత్తాయి అన్న ఉద్దేశంతోనే ఫ్యామిలీ మెంబర్స్తో కూడా డిస్కస్ చేయరు. ఆవిడేంటి ఒక్కడే వచ్చింది, వాళ్ళ వాళ్ళని తీసుకురావచ్చు కదా అనే మాట ఎప్పుడు మీరు ఇటువంటి పరిస్థితుల్లో వెళ్ళి చేసే కేసులకి ఎప్పుడు అనరండి. ఎందుకంటే ఏదో భర్త ఏదో ఇబ్బంది పెడితే పుట్టింటి తీసుకుని వెళ్ళి కేసు పెడతాం, లేకపోతే ఇంకొకళ్ళు ఇబ్బంది పెడితే భర్తను తీసుకుని వెళ్ళి కేసులు పెడతాం. ఈ రకమైన ఫొటోస్తో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. గతంలో జరిగిన తప్పుకి అంటే అది భర్తకు తెలిసిన, భర్త ఇంటి వాళ్ళకి తెలిసిన చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. మూడో కంటికి తెలియకుండా అతన్ని భయపెట్టి అతని దగ్గర ఉండే ఫొటోస్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని మీ ఫ్యామిలీని డిస్టర్బ్ చేయకుండా ఉండేలాగా అతని మీద యాక్షన్ తీసుకుంటారు. దానికి తగ్గ బలమైన సెక్షన్స్ అన్ని సైబర్ క్రైమ్లో ఉంటాయండి. సో ఎనీవే మీరు దీని గురించి ఏమాత్రం భయపడాల్సింది లేదు. సో మీరు డైరెక్ట్గా ఆ 3 స్టేషన్స్లో కన్సల్ట్ అయితే సరిపోతుంది.